అనకాపల్లి జిల్లా రావికమతం మండలం కొత్తకోట మేజర్ పంచాయతీ పరిధిలో గల అరుంధి దళిత కాలనీ వాసులు త్రాగునీటికై తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు దళిత వాడల సమస్యలు అధికారులకు పాలకులకు పట్టవా కొత్తకోట పంచాయతీ అరుంధతి కాలడి వాసుల ఆవేదన అనకపల్లి జిల్లా రావికమత మండలం కొత్తకోట మేజర్ పంచాయతీ పరిధిలో గల అరుంధతి దళిత కాలనీ వాసులు త్రాగునీటికై తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కాలనీకి త్రాగునీరు అందించే వాటర్ ట్యాంక్ మరమ్మతుల పేరుతో గత పది రోజులుగా నీటి సరఫరా నిలిపివేయడంతో త్రాగునీటికై కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతూ కిలోమీటర్ల దూరం నుండి నీటిని మోసుకొస్తున్నారని సిపిఎం నేత గోవిందరావు ఆరోపించారు జల మిషన్ ద్వారా ఇంటింటికి త్రాగునీరు అందిస్తామని చెప్పుకుంటున్న అధికారులు పాలకులు మరమ్మతుల పేరుతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా సుమారు రెండు వందల మంది జనాభా నివాసం ఉంటున్న కాలనీకి త్రాగునీటి సరఫరా నిలిపివేయటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు త్రాగునీటి సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేశారు తక్షణం ట్యాంకర్లతోనైనా కాలనీకి త్రాగునీరు అందించాలని సిపిఎం నేత వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కే గోవిందరావు దళిత సంఘం నేత రాజు మహిళలు అధికారులను కోరుతున్నారు లేదంటే పంచాయతీ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తామని హెచ్చరించారు మెయిన్ మేజర్ పంచాయతీ సుమారు మంది జనాభా కాలనీలో ఒక పది రోజుల నుంచి నీళ్లు లేవు ఎందుకంటే ట్యాంక్ రిపేర్ చేస్తామని చెప్తాను అంతవరకు వాటర్ ట్యాంక్లు తీసుకొచ్చి తేడా అని చెప్పేసి ఈ రోజు మహిళలందరూ కలిపి డిమాండ్ చేయడం జరిగింది వెంటనే జిల్లా కలెక్టర్ గారు ఏదైతే దళితులు పేదలు వెనకబడి ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏరియాకి వాటర్ ట్యాంక్ ద్వారా నీరు సరఫరా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇవ్వాలని చెప్పేసి ఖాళీ బిందులతో ధర్నాలు నిర్వహించడం జరిగింది ఎందుకంటే చోడవరం నియోజకవర్గంలో చోడవరం తర్వాత అతి మేజర్ అయినటువంటి పంచాయతీ ఇది ఈ పంచాయతీలో ఉన్న కులాలు కానీ ఏమేమి రిపేర్ చేసేటప్పుడు ఆల్టర్నేటివ్గా మంచి నీరు కోసం ఎక్కడికి వెళ్ళాలి ప్రైవేట్ బోర్లు అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి భిక్ష వచ్చి నీరు తెచ్చుకునే పరిస్థితి కనీసం తాగడానికి లేదు ఉదయం పూట పనికి వెళ్తే కానీ కొడుకు నిండు లేని పరిస్థితి ఎందుకంటే ఉదయం నీళ్ళు కోసమే కష్టపడే పరిస్థితి ఉంది అంటే నీళ్ళు పని లేకపోతే డబ్బులు తినడానికి తిండి ఉండదు కానీ నీళ్ళు కోసం ఉండడం వల్ల మొత్తం పన్నీ పోతుంది కాబట్టి వెంటనే పంచాయతీ ఈవో కానీ నర్సి మన రావతం ఎంపీడీవ్ కానీ ఉదయం సాయంత్రం నీరు సరఫరా చేయకపోతే మాత్రం ఖచ్చితంగా పంచాయతీ కేంద్రం వద్ద గతంలో గత ఆరు సంవత్సరాల క్రితం పంచాయతీ కేంద్రం వద్ద పెద్ద ఖాళీ బిందుతో పెద్ద ఎత్తున చేసాం కాబట్టి వెంటనే జిల్లా అధికారులకు స్పందించి ఈ దళిత కాలనీకి అరుంధతి కాలనీకి మంచి నీరు సరఫరా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ కొత్తకోట అరుంధతి కాలనీలో గత పది రోజుల నుంచి మంచినీళ్ళ కోసం మూడు నాలుగు కిలోమీటర్ల పొలాలకు తెచ్చి ఆదివా దళితులు ఇబ్బంది పడుతున్నారు వెంటనే ట్యాంక్ ద్వారా నీరు సరఫరా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే చోడవరం తర్వాత అది మేజర్ గ్రామం అయినటువంటి కొత్తకోట అరుంధతి కాలనీలో సుమారు రెండు వందల మూడు వందల మంది కుటుంబాలు దళితులు జీవనం సాగిస్తున్నారు నీళ్ళు కోసం పని మానుకొని ఈరోజు నీళ్ళు కోసం మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ పరిస్థితుంది మేజర్ పంచాయతీ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కనీసం స్పందన కూడా లేదు గత పది రోజుల కోసం నీళ్ళు కోసం దేవులాడే పరిస్థితుంది అధికార యంత్రాంగం ఇప్పటికైనా సరే మంచి నీళ్ళు సరఫరా చేయాలని చెప్పేసి వాటర్ ట్యాంక్ ద్వారా సరఫరా చేయాలని ఎందుకంటే వాటర్ ట్యాంక్ రిపేర్ చేస్తానండి అందువల్ల నీరు అవ్వలేదని అంటే అన్నారు అయితే ఏంటి దాని పరిస్థితి వాటర్ ట్యాంక్ రిపేర్ చేస్తే నీళ్ళు పరా తాగడానికి నీళ్ళు పరా ఇక్కడ బోర్లు ఉన్నాయి అవి వాడుకోవడానికి పనికి వస్తాయి దాన్ని తాగడానికి పనికిరావు వెంటనే వాటర్ ట్యాంక్ ద్వారా రిఫైర్ అయ్యే వరకు వాటర్ ట్యాంక్ ద్వారా నీరు సరఫరా చేయాలని చెప్పేసి ఈరోజు బిందువులతో ఆందోళన నిర్వహణ జరిగింది తక్షణమే మంచి సరఫరా చేయకపోతే పంచాయతీ కార్యక్రమం కేంద్రం వద్ద దళిత సంఘాలు ప్రజా సంఘాలతో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావించడం జరిగింది